నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ, ఎస్టీ, ఎస్సీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పూలే ఆశయాలు, సేవలను నేతలు స్మరించుకున్నారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సమానత్వం కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని దారబోసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో షేక్ నన్నే సాహెబ్, తాళ్ల నరసింహస్వామి, కొండూరు పోల్శెట్టి, పమజుల ప్రదీప్, రమేష్ నాయుడు, ధనుంజయ, మల్లికార్జున, మల్లి, ప్రభుదాస్, కృష్ణారెడ్డి, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పూలే ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం పూలే ఆశయాలను. వర్ధిల్లాలి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఉప్పు భాస్కర్, బీసీసీఎల్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పూర్వకాలంలో మహిళలు చదువుకునే అవకాశం లేదు, పురుషులు మాత్రమే చదువుకుంటూ పురుషాధిక్య సమాజాన్ని వ్యతిరేకించి బాలికా వికాసం కోసం, మహిళా విద్య కోసం పాటుపడిన వ్యక్తి శ్రీ జ్యో మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారు ఈ దేశంలో మొట్టమొదటి మహాత్మాగా బిరుదాంకితులు. వారు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఈరోజు ఇంత చైతన్యంగా ఉన్నారంటే వారు ఆ రోజు వేసిన పునాదులే. తెలుగుదేశం పార్టీ కూడా వారి ఆశయాలను కొనసాగిస్తూ బీసీలకు, మైనార్టీలకు, కింది వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ నాయకులుగా ఎదిగేందుకు అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ అనేది జ్యోతిరావు పూలే గారిని స్మరించుకోవడం తెలుగుదేశం పార్టీ యొక్క బాధ్యత. కాబట్టి మా పార్టీ పిలుపు మేరకు మా నాయకులందరూ కూడా, బీసీ నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి వారికి ఘనంగా నివాళులర్పించినాము. ఈరోజు బీసీలంతా కూడా చైతన్యంగా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, అన్ని కులాలు కూడా ముందుకొచ్చి మాట్లాడి మా వంతు మేము కూడా రాజకీయ ప్రాధాన్యత కోసం అందరూ కూడా అడుగుతున్నారంటే అది వారు చూపిన బాటే. వారికి వారు వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు నిమ్న వర్గాల కోసం అనేక విధాలుగా వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తులు. వారిని ప్రతి బీసీ కూడా గుర్తుపెట్టుకొని వారికి ఘనంగా నివాళులర్పించి వారి ఆశయాలను కొనసాగించి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా బీసీ సోదరులందరూ హాజరవడం, ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బీసీల బీసీల పక్షపాతిగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం చెందింది. అయితే మహాత్మా జ్యోతిరావు పూలే అనే వ్యక్తి ఒక చారిత్రాత్మక పురుషుడు. భారతదేశ చరిత్రలో దక్షిణ భారతదేశం నుంచి ఈ భూ బీసీ ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన వ్యక్తి అతనే, అంకురార్పణ చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే. మహిళలకు విద్య అయితేనేమి, బీసీలకు సా మన చట్టసభల్లో అయితేనేమి, ఇంకా రిజర్వేషన్ల కా కార్యక్రమాన్ని కొనసాగించి ఒక సమా సామాజిక నాయకుడుగా, సామాజిక కార్యకర్తగా మహాత్మా జ్యోతిరావు పూలే అని మొట్టమొదటి మహాత్మా అనే బిరుదుని ప్రభుత్వం ఆయనకి ఇవ్వడం జరిగింది. ఈయన తర్వాతే నూట ముప్పై నూట ఒక డెబ్బై సంవత్సరాల తర్వాత మన గాంధీకి మహాత్మా అనేది ఇవ్వడం జరిగింది. మన బీసీల కోసమైతేనేమి, ఎస్సీ ఎస్టీ my మైనారిటీల కోసంగా దామాషా ప్రాతిపదికన మాకు మా భాగం రాజకీయాల్లో మా భాగం మాకు కల్పించండి, ప్రతి చోట మా దామాషా ప్రకారము జనాభా ఎంతుందో జనాభా నిష్పత్తిన మా భాగం మాకు ఇవ్వాలి, చట్టసభల్లో అయితేనేమి, ఉద్యోగాల్లో అయితేనేమి, పదోన్నతులు అయితేనేమి అని ఎలుగెత్తి చాటిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన్ని గురించి ఈరోజు ఈ వర్ధంతి జరుపుకోవడం మాకు ఎంతో సంతోషదాయకమైన విషయం. ఇలాంటి వ్యక్తుల యొక్క చరిత్రను ఇప్పుడు మన తరాలు ఎస్సీ బీసీ మైనారిటీలు నాయకులు అయితేనేమి, అందరి నాయకులు కూడా వాళ్ళ యొక్క ఆశయాలను, వాళ్ళు రాసిన సాహిత్యాన్ని అన్నది అన్నీ కూడా చదువుకొని వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు ఈ సమాజం కోసం చేశారు, ఈ సమాజం కోసం ఎంత పాకులాడాడు వాడు జీవితమంతా, ఆయన జీవితమంతా ఆయన భార్య జ్యోతి ఆమె మహిళా విద్య కోసం పాకులాడిన వచ్చి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులందరినీ, వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ సామాజిక నైప నైవేద్యాన్ని నైపుణ్యాన్ని తీసుకొని మనం కొనసాగాలని, వాళ్ళ ఆశయాల్ని కూడా మన భావితరాలకు, మన పిల్లలకు కూడా చెప్పాలని చెప్పేసి తెలియపరచ.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా అనే పేరు పిలువబడేది ఈ భారతదేశంలో ఇద్దరే ఇద్దరు. మొట్టమొదట పద్దెనిమిదవ శతా పద్దెనిమిదవ శతాబ్దంలో జ్యోతిరావు పూలే గారికి మహాత్మా అనే పిలుపు, తర్వాత స్వతంత్ర భారతదేశంలో మహాత్మా గాంధీ అనే పేరుతో మహాత్మా గాంధీకి ఆ పేరు. మహిళలకు చదువు చెప్పిన ఘనత సావిత్రిబాయి పూలే గారిది. ఇట్లా నిమ్న జాతుల్లో అనేకమైన సామాజిక రుగ్మతలు కానీ, అంటరానితనాన్ని కానీ వాటిని పారదోలేదానికి ప్రయత్నం చేస్తూ ఈ దీంట్లోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తితో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత అయిన ఆయన స్ఫూర్తితో ఆయన అంబేద్కర్ పనిచేయడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు గురువుగా భావించి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించడం, ఈ భారతదేశంలో నిమ్న జాతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎవరైతే భారతదేశంలో అధిక జనాభా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఈ భారత భారతదేశంలో అత్యధిక పదవులు కానీ ఉన్నత స్థానాలు కానీ వాళ్ళు పొందలేని పరిస్థితుల్లో అవన్నీ గమనించి పోరాటం చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈరోజు జ్యోతిరావు పూలే గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా సన్ ఘనంగా నివాళులు అర్పించుకోవడం మాకు ఎంతో సంతోషం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.